తుని రామకృష్ణ కాలనీలో సిద్ధివినాయక ఆలయ కమిటీ ఆధ్వర్యంలో చవితి వేడుకలు ముగింపులో భాగంగా భారీ అన్న సమారాధన జరిగింది. ఇక్కడ జరిగిన కార్యక్రమానికి తుని పట్టణ సిఐ రామకృష్ణ హాజరై అన్నదానాన్ని ప్రారంభించారు. రామకృష్ణ కాలనీ మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు పర్యవేక్షణలో సిద్ధివినాయక ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో చవితి వేడుకలు ముగింపులో భాగంగా భారీ అన్న సమారాధన నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పట్టణ సిఐ గీతా రామకృష్ణ హాజరై అన్న సమారాధన ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ప్రజలలో భక్తి భావాలను పెంపొందించేందుకు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులను తుని పట్టణ సిఐ గీతా రామకృష్ణ అభినందించారు. ఈ కార్యక్రమంలో తేటగుంట వాసు, ముద్దన గణేశ్వరరావు, నెల్లిపూడి సురేష్, విశ్వప్రసాద్, మాణిక్యం, పెద్దాడ అప్పారావు, ఎడ్ల శ్రీనివాస్, కోరుకొండ అప్పారావు, శ్రీనివాస్, కారుమూరు వెంకటేష్, శివాజీ, ఆదినారాయణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వంటవారు కొంచెం రైస్ చూసుకొని రైస్ చేసుకోవాల్సిన కోరుతున్నాము. రైస్ చూసుకొని బాబు భోజనం పెట్టిన జరగాలండి. లేడీస్ వైపు కొంచెం భోజనం పెట్టిన వాళ్ళు కొంచెం ఎదురు జరగాలండి. కొంచెం ఎదురు జరగాలి. కొంచెం ఎదురు జరగాలండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తునిపట్నంలో రామకృష్ణ కాలనీలో వినాయకుడు మన నవరాత్రులు జరిగిన సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని మన ఇక్కడ లోకల్ పెద్దలు సిద్ధాంత సత్యబాబు గారు, ఈ టెంపుల్ చైర్మన్స్ కమిటీ వాళ్ళు చక్కగా నిర్వహించారు. దాదాపు మూడు నుంచి నాలుగు వేల మందికి అన్నదానం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ అన్నదానం దాతలకి అందరికీ ఇక్కడ దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే సిద్ధాంత సత్యబాబు గారు కూడా ఈ రామకృష్ణ కాలనీలో సాయిబాబా టెంపుల్ కానీ ఇది కానీ చక్కగా మంచి మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రజల్లో కూడా మంచి భక్తి భావాన్ని పెంపొందిస్తున్నారు. తద్వారా వీళ్ళు చెడు మార్గంలో ప్రయాణించకుండా మంచి మార్గంలో ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారందరికి కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వారికి కూడా ధన్యవాదాలండి. నమస్కారం.
రామకృష్ణ కాలనీ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు భారీ ఎత్తున వినాయకుడి గుడి దగ్గర అన్నదానం జరగడం చాలా సంతోషం. అదేవిధంగా మనకి టౌన్ సిఐ గారు వచ్చి ఆయన హాజరై ఆయన చేతుల మీద అన్నదాన కార్యక్రమం నడిపించడం కూడా చాలా సంతోషంగా ఉంది. వచ్చినందుకు ఆయన కూడా శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ గుడి కట్టి పద పదకొండు సంవత్సరాలు అవుతుంది. పదకొండు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా భారీ ఎత్తున అన్నదానం జరిపించాం.
అదేవిధంగా ఇక్కడ కమిటీ నెంబర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా కమిటీ నెంబర్లతో పాటు ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా ఈ గుడి దగ్గరకు వచ్చి వాళ్ళు అనుకున్న కార్యాలు కూడా జరుగుతాయని చెప్పేసి వాళ్ళ మనసులో ఉన్న సంతోషం కూడా మా దగ్గర తెలియజేయడం, దాని నిమిత్తం వాళ్ళు కూడా కష్టపడి ఇక్కడికి రావడం, దాని దాని నిమిత్తం ఏదైనా జరుగుతుంది ఇక్కడ అనుకుంటేనని చెప్పేసి అందరికీ కూడా బయట ఉన్న ప్రజలు కూడా చెప్పడం, ఇక్కడికి రావడం, ఈ వినాయకుడు దర్శనం చేసుకోవడం అన్ని రకాలుగా బాగుందని అనుకోవడం. కానీ ఈ రో ఈ రోజుని ఈ రకంగా ఈ వర్షాన్ని కూడా ఎంతమంది భక్తులు వస్తారని కూడా మేము ఊహించలేదు. మూడు వేల మందికి పైగా అన్నదానం పెట్టాము. కానీ ఈ ఇంత వర్షంలో కూడా ఇంత గ్రాండ్గా వస్తారని ఊహించలేదు.
రామకృష్ణ కాలనీ భక్తుల యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయగా ఈ గుడి కట్టి పదకొండు సంవత్సరాలు అయింది. ఇది పదకొండవ నవరాత్రి మహోత్సవం జరుగుతున్నవి. ఈ పదకొండు సంవత్సరాలు బట్టి నిర్విరామంగా జరుగుతున్నాయి. అన్నదానం కార్యక్రమం ఏంటి, పూజలు ఏంటి అన్నీ కూడా. ఈ ఈ సిద్ధాంత సత్యబాబు గారు ఈ గుడి కట్టించి అన్నీ మాకు అప్పచెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అన్నీ కూడా నిర్విరామంగా జరుగుతూనే ఉన్నాయి. ఆయనకి ఎంతో మేము రుణపడి ఉన్నాం.
రామకృష్ణ కాలనీ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు భారీ ఎత్తున వినాయకుడి గుడి దగ్గర అన్నదానం జరగడం చాలా సంతోషం. అదేవిధంగా మన